అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పాప. రచన వాచస్పతి గారు. అంటే కలం పేరు వాచస్పతి, రచయిత ఎం పద్మావతి గారు. ఇక ఈ కథ 1961 సంవత్సరంలో ప్రచురించబడింది. మరి కథలోకి వెళ్దామా? అలసిపోయిన సూర్యుడు విశ్రాంతి కోసం మేఘాలను చుంబిస్తున్న కొండల క్రీనీడర్లోకి ఆయాసంగా అడుగులేస్తున్నాడు. ఆహార సంపాదనకు వెళ్ళిన పక్షులు ఎక్కడో అరుస్తున్న పిల్లలకు జవాబిస్తూ త్వర త్వరగా గోళ్ల వైపు ఎగిరిపోతున్నాయి. రోడ్ల మీద జనసమ్మర్దం కిక్కిరిసి ఉంది. ఎవరి మొహంలో చూసిన ఆతృత, గాబర. పరిగెత్తుతున్నారు ఎక్కడికో, ఎందుకో మరి. వీళ్లతో పాటే బస్సులు, కార్లు, రిక్షాలు అన్నీ పరిగెడుతున్నాయి. వీళ్ల హృదయాలను ప్రతిబింబంగా, వీళ్ల ఆతృతకు క్రీనీడగా ఎదురుగా ఏముందో, పక్కన ఏం జరుగుతుందో తెలుసుకోకుండా వీళ్ళు పరిగెత్తటం చూస్తే పరుగు పందెం కానీ ఏమన్నా ఉందేమో అనిపించింది. అంగలేసుకుంటూ వెళుతున్న ఒక పెద్ద మనిషిని ఆపి, ఎందుకలా పరిగెడుతున్నారు అన్నాను. అతను చిత్రంగా నా వైపు చూసి అంగలేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఆశ్చర్యంలో ఒక 5 నిమిషాలు పేవ్మెంట్ మీద నిలబడి అడుగులు అడుగేస్తూ మెల్లగా కదిలిపోయాను. రోడ్డు మీద ఉన్న ఎలక్ట్రిక్ లైట్లన్నీ ఒక్కసారిగా నన్ను చూసి నవ్వాయి. నేను నవ్వుతూనే పలకరించి పార్కు వైపుగా నడిచాను. పరిచయం ఉన్న ముఖం ఒక్కటి కనిపించలేదు. క్రోటన్ చెట్టు కింద కూర్చుని కళ్ళు మూసుకున్నాను. తల తిరిగిపోతోంది. మనుషులు పరిగెడుతున్నారు, అరుస్తున్నారు, నవ్వుతున్నారు. కొంతమంది పరిగెత్తలేక కూర్చున్నారు. కూర్చున్న వాళ్ళని చూసి పరిగెత్తేవాళ్ళు నవ్వుతున్నారు. పరిగెత్తలేక కూర్చున్న వాళ్ళు జాలిగా దీనంగా మొహం పెట్టారు. హృదయ విదారకంగా ఉన్న ఆ దృశ్యాన్ని చూశాక చూడలేక కళ్ళు తెరిచాను. హృదయం అదో లోకాలకు కృంగిపోతున్నట్టు అనిపించింది. జీవితంలో ఏ రోజు కలగనంతటి నిరాశ హృదయాన్ని కాల్చివేసింది. ఎందుకు ఈ హృదయం ఇలా కాలిపోతోంది? కారణం కోసం తడివి చూశాను. ప్రతి రక్తపు బొట్టు, ప్రతి జీవాణువు గొంతు చించుకుని పరిగెత్తు పరిగెత్తు అని అరుస్తున్నాయి. ఆ అరుపులు హృదయంలో ప్రతిధ్వనించి హృదయాన్ని నానా బీభత్సంగా తయారు చేశాయి. పరిగెత్తలేను, పరిగెత్తలేను, పరిగెత్తను అన్నాను ఖచ్చితంగా. నువ్వు రాకుంటే ఉండు, నేం పోతా అని పరిగెత్తిపోతున్న హృదయాన్ని ఆపి త్రాటితో కట్టి క్రోటన్ చుట్టూ గాఢాలింగనాన్ని వదుల్చుకుని లేచి నిలబడ్డాను. హృదయం తిరగబడింది. పోరాటంలో కూలి వ్రయ్యలయింది. మళ్ళీ అతికించాలి, అతికించాలి. ఎలా ఎలా? ఓ చల్లని చూపు, ఒక చల్లని మాట. పరిగెత్తకున్నా పర్వాలేదు, నడిచి వెళ్ళినా గమ్యస్థానం చేరుకోగలవు అని ఒక మాట, ఒక చూపు అధోలోకాలకు కృంగిపోతున్న ఈ హృదయాన్ని నిలదొక్కేందుకు వ్రయ్యలైన ఈ హృదయం అతుక్కునేటట్టుగా కావాలి. ఈ క్షణమే కావాలి. మోడు బారిన చెట్టులా ఉంది జీవితం. స్నేహితులున్నారు, కానీ మనసిచ్చి పుచ్చుకునే స్నేహితులు లేరు. ఒక ప్రాణ స్నేహితుడిని సంపాదించుకోవటం ఎంత కష్టమో ఇప్పుడు తెలుస్తోంది. సందులు గొంతులు దాటిపోతున్నాను. చటుక్కున రాజశేఖరం గుర్తుకొచ్చాడు. కాళ్ళు మెల్లమెల్లగా అటు నడిచాయి. చుట్టూ 10 మంది పిల్లలు పెట్టుకుని ట్యూషన్లు చెప్తున్నాడు. కూర్చోరా, కుర్చీ చూపించాడు చిరునవ్వుతో. కుర్చీలో కూర్చుని బరువుగా ఊపిరి తీశాను. అలా పార్కు దాకా పోదాం రారా. వీళ్ళకి ట్యూషన్ పూర్తయ్యేసరికి 8 అవుతుంది. పోనీ తర్వాత ఆశగా చూశాను వాడి కళ్ళల్లోకి. సారీ, తర్వాత భోంచేసేసరికి కాలేజీ టైం అవుతుంది. కాలేజీయా? ఎంఏకి పోతున్నానని నీతో చెప్పా కదా, నైట్ కాలేజీకి అటెండ్ అవుతున్నాను. విశ్రాంతి తీసుకోను కూడా భయపడి పరిగెత్తిపోతున్న రాజశేఖరాన్ని చూసి వ్రయ్యలైన హృదయం విలవిలలాడింది. వెళ్తాను. లేచాను. కాఫీ తీసుకుని వెళ్దుగానిలే, కూర్చో. ఏదో కాఫీకి వచ్చినట్టుగా. నేను ఎవరు నన్ను అర్థం చేసుకోరే. హృదయం ఇంకా ఇంకా అధోలోకానికి కృంగిపోతోంది. వాడేదో అంటున్నాడు. వినిపించుకోకుండా వచ్చేశాను. ఇంటికొచ్చి కుళ్ళి మంచంలో వాలిపోయాను. చీలి వ్రయ్యలైన హృదయంలోంచి రక్తధారలు స్రవిస్తున్నాయి. కాలి మండిపోతున్న కళ్ళల్లోంచి బాష్పకణాలు రాలిపడుతున్నాయి. చల్లని మృదువైన స్పర్శ నుదురు మీద కలిగింది. కళ్ళు తెరిచి కన్నీళ్లు తుడుచుకుని చుట్టూ కలే చూశాను. పాలరాతితో మలచిన బొమ్మలాగా సంవత్సరం దాటి దాటని ముద్దులు మూటగట్టే చిన్నారి పాప. నా కళ్లను నమ్మలేక కళ్ళు నులుముకొని చూశాను. ఎవరీ పాప? ఎలా వచ్చింది? భగవత్ స్వరూపమా? ప్రకృతికి ప్రతిబింబమా? తెలుపు పసుపు కలిసిన రంగు, గుండ్రని ముఖం, ఎత్తైన సన్నని ముక్కు, నల్లని విశాలమైన కళ్ళు, సన్నని ఎర్రని పెదవులు. ఏ అదృష్టశాలి ఈ అందాల రాసిన నవమాసాలు మోసింది? ఏ పుణ్యశాలి ఈ ముగ్ధ మనోహర రూపాన్ని పెంచి పెద్ద చేస్తోంది? మంచం మీద నుంచి లేచి పాపను హృదయానికి హత్తుకున్నాను. చిగురుల్లాంటి పాప చేతులు ముఖాన్నంతా మృదువుగా తడిమాయి. నిర్మలంగా ఉన్న పాప చేతులు కన్నీటి మరకలచే మలినమయ్యాయి. ఎవరి పాపవమ్మా? ఎవరి పాపవు తల్లి? పాప కన్నుల్లో నా ప్రతిబింబాన్ని చూసుకుంటూ ఎండిపోయిన పెదవులను తడుపుకుంటూ అడిగాను. పాప కన్నుల్లో పెదములపై నాట్యమాడే నవ్వు. నీ పాపనే అన్నాయి.
పాప నవ్వుల భాషను అర్థం చేసుకున్నాను. వ్రయ్యలైన హృదయానికి పాపను దగ్గరగా చేర్చుకున్నాను. అన్నానికిరా అంది అమ్మ. ఎవరి పాపమ్మా? మన పాపే. అమ్మ నవ్వింది. చెప్పమ్మా. ప్రక్కవాటాలో కొత్తగా ఈరోజే చేరారు వాళ్ళ పాప. వాళ్ళకి తెలియకుండా వరండాలోంచి వచ్చినట్టుంది. ఇలా ఎవరా, ఇచ్చొస్తాను. అమ్మ చేతులు చాపింది. కాసేపు ఉండని అమ్మా, ఇక్కడుందని చెప్పు. అమ్మ వెళ్ళిపోయింది. పాప నాతో ఆడుకుని ఆడుకుని అలసి నిద్రపోయింది. పాపను తీసుకెళ్లేందుకు వాళ్ళ అమ్మొచ్చింది. ఉంచండి, పాపనివ్వటం ఇష్టం లేకన్నాను. అయ్యో, రాత్రంతా మీ ప్రాణం తోడేస్తుంది. పర్వాలేదు, ఉంచండి, ఉదయమే తెచ్చుకుందరు గాని. పాపను తీసుకుని వెళ్ళిపోయింది. పాప మెత్తని చేతులను మెత్తని హృదయాన్ని తలుచుకుంటూ హాయిగా నిద్రపోయాను. మర్నాడు సాయంత్రం పాపను తీసుకుని పార్కుకు పోతానన్నాను. మిమ్మల్ని అక్కడ కూర్చోనివ్వదు. పర్వాలేదు. ఆమె నవ్వి పాపను నా చేతిలో పెట్టింది. జాగ్రత్త అండి, అటూ ఇటూ వెళ్తుంది. ప్రాణం పోగొట్టుకుంటానా? ఆమె ఆశ్చర్యంతో అలాగే నిలబడింది. నిన్నటి క్రోటను చెట్టు కింద ఇద్దరం కూర్చున్నాం. క్రోటను ఆకులు రెండు కోసి పాప చేతికిచ్చాను. ఇసుకలో కాసేపు ఆడుకుంది, కాసేపు నాతో మాట్లాడింది. నా వేలు పట్టుకుని నడవబోయి రెండుసార్లు పడింది. ఈ రోజుకు చాలు తల్లి, రేపు పాపను తీసుకుని ఇంటికి వచ్చేశాను. దగ్గర దగ్గర పగలంతా నేను పాప ఆడుకుంటూ ఉండేవాళ్ళం. సాయంకాలం తప్పకుండా పార్కుకెళ్ళి క్రోటన్ చెట్టును కలుసుకుని మాట్లాడి ఆటలాడుకుని వచ్చేవాళ్ళం. ఓ సంవత్సరం గడిచిపోయింది. పాప పడకుండా నడవటం నేర్చుకుంది. పార్కులోకి వెళ్ళగానే నా భుజం మీద నుంచి దిగి విరేలు పట్టుకునేది. ఇద్దరం మెల్లగా పార్క్ అంతా చుట్టేవాళ్ళం. పాప నవ్వేది, మాట్లాడేది. పాప మాటల కన్నా నవ్వే నాకు బాగా అర్థమయ్యేది. మరో సంవత్సరం గడిచింది. పార్కులో దించగానే పరుగులు తీసేది పాప. కాస్త దూరం పరిగెత్తి వెనక్కి తిరిగి నన్ను చూసేది. దా దా అని పిలిచేది. వస్తున్నా తల్లి. కాసేపు నాతో నడిచేది, కాసేపు పరుగులు తీసేది. ఒకసారి పరిగెడుతూ పరిగెడుతూ పడింది. లేవదీసి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను. ఎందుకు తల్లి పరిగెత్తేది, నాతో నడువమ్మా. అర్థం చేసుకున్నట్టుగా తల ఊపింది పాప. మరో సంవత్సరం గడిచింది. పాప ఇప్పుడు నాకు నడక నేర్పుతోంది, మాటలు నేర్పుతోంది. నా దగ్గర మాటలు నేర్చుకున్నావు, నాకే మాటలు నేర్పుతావా? ఎంత జాణవయ్యావే తల్లి. కిలకిలా నవ్వి ఎదపై వాలేది పాప. ఇప్పుడు పాప ఇంటి దగ్గర నుంచి పార్కు దాకా నడుస్తుంది. దారంతా చిలక మాట్లాడినట్టు మాట్లాడుతూనే ఉంటుంది. మీ అమ్మ నీకు వస ఎక్కువ పోసినట్టుంది అంటే చప్పట్లు కొట్టి నవ్వేది పాప. పాపకు 5 సంవత్సరాలు నిండాయి. ఎప్పుడూ నాతో ఆడుకునే పాప ఇప్పుడు బడికి పోతోంది. బిక్కు బిక్కుమంటూ 5 గంటల వరకు పాప కోసం ఎదురు చూసేవాణ్ణి. స్కూల్ నుంచి రాగానే పాప నా దగ్గరికి పరిగెత్తేది. ఓ రోజున పరిగెత్తుకొచ్చి నా ఒళ్ళో వ్రాలింది. అన్నయ్య, ఈ లోజేమో నా లెక్క లైటు. ప్రపంచాన్ని జయించినంత గొప్పగా ముఖం పెట్టింది పాప.
అలాగే తల్లి, నీ లెక్కెప్పుడూ తప్పుపోదమ్మా. పాపను హృదయానికి హత్తుకుని ముద్దు పెట్టుకున్నాను. ఉన్నట్టుండి ఈరోజు పాల్కు కొద్దన్నయ్యా అంది. ఏం తల్లి లెక్కలు చెప్పవు? మళ్ళీ వచ్చి చేసుకుందామమ్మా. గుణింతం పొద్దున. మరి బడికెళ్ళొద్దు? వెళ్దుగానిలే తల్లి. పాప తల అడ్డంగా తిప్పింది. ప్రేమగా ఇన్ని రోజులు పెంచిన స్నేహలతను ఎవరో బలవంతంగా పెరికినట్టయింది. పాప, నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇన్ని రోజులుగా నన్ను అర్థం చేసుకున్న పాప ఈరోజు అర్థం కాని దృక్కులతో చూసింది. ఆ నల్లని విశాలమైన కళ్ళలో పూర్వమున్న మృదుత్వం లేదనిపిస్తోంది. ఇప్పుడు ఆ స్థలాన్ని ఆలోచనలు దోచుకున్నాయి. పెదవుల మీద ఎప్పుడైనా తొణికిసలాడే చిరునవ్వు క్రమక్రమంగా మాయమవుతోంది. అయితే పార్కుకు రావా తల్లి, ఆడుకోవద్దు? పాప కళ్ళల్లోకి చూస్తూ బాధగా అన్నాను. పాప కళ్ళు దీర్ఘంగా ఆలోచిస్తున్నాయి. రామ్మా, రావు, చేతులు చాపి జాలిగా పిలిచాను. అయిష్టంగా నా చేతుల్లోకి వచ్చింది పాప. పార్కులో కూర్చున్న పాప మునుపటిలా లేదు. పాపలో పూర్తిగా మార్పొచ్చింది. అన్నయ్య, ఆలు రాయనా? నా గడ్డాన్ని తన చిట్టి చేతులతో ఎత్తి పట్టుకుని నా కళ్ళల్లోకి చూస్తూ అంది పాప. ఇంటికి పోయాక రాద్దుగాని చిరిచికి పుల్ల ఆడుకుందామా? పాప కోపంతో క్రోటం చెట్టు అవతలకెళ్ళి కూర్చుంది. నా మనసు ముక్కలైంది. అలాగే రాస్తూ గానిరా బ్రతిమలాడాను. ఆలులన్నీ కూడా తప్పు లేకుండా వరుస క్రమంలో రాసింది ఇసుకలో. రైట్, బాగా రాశావమ్మా. పాప కళ్ళు గర్వంతో మెరిశాయి. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పాట పాలన అన్నయ్య? భలే తాత మన బాపూజీ పాటను తప్పులు తప్పులుగా పాడింది. ఎవరు చెప్పారు ఈ పాట? టీచరు. బాగుంది. మరొకసారి పాప కళ్ళు తళతళలాడాయి. పాపకి 8 ఏళ్ళొచ్చాయి. ఫస్ట్ ఫామ్లో చేరేందుకు తీరిక లేకుండా చదువుతోంది. ఇప్పుడు పాపను చూడాలంటే స్కూల్ కన్నా వెళ్ళాలి, లేక ట్యూషన్ మాస్టర్ ఇంటికైనా వెళ్ళాలి. అప్పుడే ఏం చదువులు, ఇప్పటి నుంచే పాపకి ఎందుకు ఈ శ్రమ, వచ్చే సంవత్సరం చేర్చకూడదు అంటే వాళ్ళమ్మ అదో రకంగా నవ్వింది. నన్ను నా మాటని లక్ష్య పెట్టకుండా తలంచుకుని వచ్చేశాను. ఆ రోజు మాస్టారింటికి కాబోలు పరుగులు లేస్తూ వెళ్తోంది. పిలిచాను, వచ్చింది. సాయంత్రం రామ్మ, పార్కుకు పోదాము. మాస్టారు పంపరు. ఇప్పుడు నా మాటలు పాపకు అర్థం కావు, పాప మాటలు నాకు అర్థం కావు. ఎప్పుడూ చదువుతూ ఉంటావా? నా హృదయం మెలికలు తిరిగింది. ఆడుకుంటానన్నయ్యా. ఎప్పుడు? ఎవరితో? సాయంకాలం. ఎవరితో? నాగు, వరాలు, జయ. చాలు చాలు పాప, పెద్దగా అరిచాను. తర్వాత నా అరుపుకు నేనే సిగ్గుపడ్డాను. పాప చెప్పటం ఆపి పెద్ద పెద్ద కళ్ళతో నా వైపు చూసింది. పార్కుకొచ్చి నాతో ఆడుకోవటం ఇష్టం లేదన్నమాట. నీతోనా? ఏ, నాగుకొచ్చిన నాటలు నీకొచ్చా? ఓ, ఇంకా ఎక్కువే వచ్చు. అబ్బా, అవును తల్లి.
వరాలులాగా గుడిగుడు గుంజని చెప్తావా? ఓ. జయలాగా మరి పరెత్తగలుగుతావా? ఓ. పాప చప్పట్లు కొట్టి పెద్దగా నవ్వింది. అన్నయ్యను గేలి చేస్తావా? అయితే నాతో పరిగెత్తు చూద్దాం. పాపకు తెలుసు నేను పరిగెత్తలేనని. నీతోనా? పాప కళ్ళు నవ్వుతున్నాయి. తల అడ్డంగా తిప్పాను. అయితే మరి మనిద్దరం ఎలా ఆడుకుంటాం? అవును నిజమే. ఇంకేం మాట్లాడలేకపోయాను. పాప వైపు చూస్తూ నిలబడ్డాను. పాప కూడా కాసేపు అలాగే నిలబడింది. అన్నయ్య, దాన్నేమంటారు? అటు నుంచి పారిపోతున్న పిల్లిని చూపుతూ అడిగింది పాప. పిల్లి కాదు, మరి ఇంకేమంటారు? క్యాట్. ఓ క్యాటా? పాప నవ్వింది. ఆ నవ్వులో నాకు ధ్వనించిన అర్థాలు కోటాను కోట్లు. ఆ నవ్వుకు నా హృదయం చిల్లులు పడింది. పాప లేచి సంచి తీసుకుంది. వెళ్తావా? వెళ్తావా పాప? వెళ్తానన్నట్టుగా తల ఊపింది. మరి సాయంకాలం రావా? రాను. పిలుస్తున్నా వినిపించుకోకుండా పాప పరుగు తీసింది. పాప వెంట పరిగెత్తలేక అక్కడే నిలబడ్డాను. కన్నీటి పొర చూపును కప్పేసే వరకు అక్కడే నిలబడి పాప కనిపించినంత వరకు చూశాను. లేడి పిల్లలా చెంగు చెంగుమంటూ ఎగిరిపోయింది. అంతే, తర్వాత ఏం కనిపించలేదు. ఇప్పటి వరకు నా దగ్గర నడక నేర్చుకున్న పాప ఇప్పుడు నా దగ్గర నుంచి పారిపోయింది. నా దగ్గర మాటలు నేర్చుకున్న పాప నా మాటలను అర్థం చేసుకోలేకపోయింది. ఇక నా మాటలు ఎవరికి అర్థం అవుతాయి? పరిగెత్తలేని నా మీద జాలి చూపేదెవరు? పరిగెత్తకున్నా పర్వాలేదని ఓదార్చేదెవరు? నడిచి గమ్యస్థానం చేరుకోగలనని హామీ ఇచ్చేదెవరు? స్తంభాన్ని ఆనుకుని కళ్ళు తుడుచుకుని మరొకసారి పాప వెళ్ళిన దిక్కుగా చూశాను. పాప కనిపించలేదు. ఎప్పుడో పరుగు తీసి ఉంటుంది. చూశారా కథ? నిజంగా ఇది కూడా ఆర్ద్రమైనటువంటి కథే. ఆయన కొంచెం కాలు ప్రాబ్లం. ఆమె అతనితో చిన్నప్పుడు ఉంది, తర్వాత ఇప్పుడు అంతా ఆడుకునే వయసు వచ్చింది. ఈయన ఆడలేడు. సహజంగా ఆమెకు కూడా మిత్రులు ఎక్కువయ్యారు. కానీ ఈ స్నేహాన్ని ఆయన మర్చిపోలేకపోతున్నాడు. ఆ బాల్య స్నేహం ఏదైనా కానీ ఆయన కూడా తన బాల్యాన్ని చవి చూసుకునే పరిస్థితి, గుర్తు తెచ్చుకునే పరిస్థితి అది ఈ రోజున ఆయన మిస్ అయ్యాడు. దాని మీద ఆయన ఫీల్ అవుతున్నాడు. అందుకే అంటారండి పెద్దవాళ్ళు, ఎవ్వరి మీద ఎక్కువ ప్రేమ పెంచుకోకూడదు అని. పెంచుకుంటే ఇలాగే వాళ్ళు దూరం వెళ్ళిపోయేటప్పుడు ఇలాగే బాధపడుతూ ఉంటాం, మన విడిచి వెళ్ళిపోతున్నప్పుడు ఇలాగే ఫీల్ అవుతూ ఉంటాం. అలాగని మనిషి అన్నాక ఒంటరి జీవిగా కూడా బతకలేడు. ఎవరిదో ఒకళ్ళతో బంధం తప్పదు.
ఆ ఉద్దేశంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మధ్యలో కొన్ని గుండెలు, కొన్ని హృదయాలు ఇలా బాధపడుతూ ఉంటాయి. ఏం చేయగలుగుతాం? ఇది మనిషి జీవితంలో ఇవన్నీ సహజం, జరుగుతూనే ఉంటాయి. ఒకరి తోడు లేకుండా ఎవరి లైఫ్ అయినా ముందుకెళ్ళలేదు. అలాగే ఇదంతా కూడా మనం అనుకున్నట్టుగా దేవుడు మనతో ఆడే ఒక రకమైన ఆట. ఆ ఆటలో మనమందరం పావులమే. ఈ బాధలు మామూలే, ఈ కష్టాలు మామూలే, కోపాలు మామూలే, విసుగు మామూలే, ఓర్పు నశించటం మామూలే, చివరికి ఏడవటం కూడా మామూలే, నవ్వటం కూడా మామూలే. ఏ క్షణానికి ఏదొచ్చినా అది మనసులో పెట్టుకోకుండా కంపల్సరీ దాన్ని వదిలేయటం మంచిది. నవ్వొచ్చింది ఆపకండి, ఏడుపు వచ్చింది ఆపకండి. అయ్యో ఏంటి ఏడు చేస్తున్నారు మీరు, ఇంత మగాళ్ళు అయ్యి ఉండి 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చినాయి 50 ఏళ్ళు వచ్చినాయి మీరు ఏడవకూడదు, అలా అనకూడదు. ఎందుకంటే ఆ ఉన్న బాధ బయటికి వెళ్ళిపోవాలి. ఉన్న బాధ బయటికి వెళ్తే ఆయన ఇంకొక 2 సంవత్సరాలు ఎక్కువ బతకగలుగుతాడు. ఈ బాధనే మనసులో పెట్టుకుంటే ఏం చేయలేడు. అందుకనే ఏడవమని అడుగుతారు సినిమా థియేటర్లో, మనం చూసాం సినిమాల్లో. అలాగే ఉండిపోతున్నాడు అనుకోండి, ఏడవరా అని చెప్తారు, కొడతారు కూడా ఒక్కొక్కసారి. అలాగే నవ్వటం అంటే చంద్రమోహన్ గారి సినిమానో, రాజేంద్ర ప్రసాద్ గారి సినిమానో, చార్లీ చాప్లినో ఏదో ఒకటి సమ్వేర్ మనకు నవ్వు రాకపోతే వాళ్ళని ఒకసారి వాళ్ళ కథలు వాళ్ళ సినిమాలు చూడాలి. ఇలా ఏదైనా మనం సుఖంగా బతకాలి. అది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి. Thank you.